శ్రీ గురుభ్యో నమ ప్రేక్షకులకు నమస్కారం ఈ వీడియోలో మనం మరుగుమందు ఈ మరుగు మందు వల్ల మీరు కోరుకున్న వ్యక్తి మీకు పూర్తిగా మీ వైపే తిరుగుతారు మీరంటే పడి చచ్చేలా ప్రేమిస్తారు మీ వెంట ఒక కుక్కలా తిరుగుతారు ఇది చాలా శక్తివంతమైన మరుగుమందు అలాగే ఇది మాత్రం ఒరిజినల్ మరుగు మందు దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవి దీన్ని ఉపయోగించడం కూడా చాలా చాలా సింపుల్ దీన్ని ఎలా ఉపయోగిస్తారంటే మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వారి చెప్పులకు కానీ వారి బట్టలకు కానీ వారి తల మీద కానీ వారు తినే భోజనంలో కానీ ఎక్కడ పెట్టినా ఇది పనిచేస్తుంది ఇది చాలా త్వరగా పనిచేస్తుంది ఈ మరుగు మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి చాలామంది మరుగుమందు అనుకొని ఏదో ఒక మందు పెట్టి సైడ్ ఎఫెక్ట్స్తో బాధపడుతూ ఉంటారు కానీ దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి అలాగే పని కూడా చాలా త్వరగా జరుగుతుంది ఈ మరుగు మందు కోసం మీరు గారిని సంప్రదించండి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీరు గారిని సంప్రదించవచ్చు